Hi guys, welcome back to like Fouzia stylish vlogs. ఇవాళ మనం వచ్చేసి లక్కీ షోరూమ్కి అయితే వచ్చేసామండి. మన లక్కీ షోరూంలో సంక్రాంతి ఆఫర్స్ అయితే భారీగా నడుస్తున్నాయండి. ఆల్రెడీ మీకు లోపల క్రౌడ్ చూస్తేనే తెలుస్తుంది అనమాట, ఆఫర్స్ అయితే ఫుల్గా ఉన్నాయి. మరి ఆఫర్స్ అండ్ కలెక్షన్స్ ఏంటి తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. సో మీ అందరిలో ఎవరైనా లక్కీ షోరూమ్ని ఇప్పటివరకు విజిట్ చేయనట్లయితే ఒక్కసారి డెఫినెట్గా విజిట్ చేయండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే అద్దరిపోయిందనమాట. అలాగే మనకి బ్రైడల్ కలెక్షన్స్లో కూడా చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. ప్రస్తుతానికి నేను హాఫ్ sarees చూపించబోతున్నాను, ఒకసారి చూడండి. మంచి రెడ్ కలర్ ప్రింటెడ్ శారీ వచ్చింది, హాఫ్ శారీ అనమాట. బ్లౌజ్ దుపట్టా ఎలా వచ్చింది ఏంటి అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. అలాగే ఈ హాఫ్ శారీ యొక్క కాస్ట్ వచ్చేసేసి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇలానే చాలా మంచి మంచి డిజైన్స్తో పాటు చాలా మంచి మంచి కలర్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడాను కలర్స్ అనమాట. ఇందులో నుంచి కూడా మనం ఒక హాఫ్ శారీ ఓపెన్ చేసి చూద్దాము. ఈ గ్రీన్ కలర్ హాఫ్ శారీ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. కింద మొత్తం కూడా మనకి మన్ మల్టీ కలర్స్లో ప్రింట్ అనేది వస్తుంది అనమాట చూడండి. దీనికి బ్లౌజ్ వచ్చేసేసి రెడ్ కలర్ వచ్చిందండి. ఇది వచ్చేసేసి దుపట్టా అనమాట. ఇది కూడా ఓన్లీ ఫర్ సిక్స్ హండ్రెడ్ రూపీసేనండి. వావ్, ఈ yellow and red colour combination కూడా చాలా బాగుంది కదా. మరి మీ అందరికీ నచ్చిందా? ఇక్కడ చూస్తే మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్స్ కూడా ఉన్నాయండి చూడండి, అవి కూడా చూపిస్తున్నాను. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి త్రిబుల్ నైన్ అండి. అంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది, అంటే ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫ్ ఉంటుందన్నమాట డ్రెస్ మీద. చూడండి ఎంత మంచి మంచి ప్రింట్స్తో పాటు ఎంత మంచి మనకి ఊల్ వర్క్ కూడా వచ్చింది. ఫ్రంట్ అయితే చాలా బాగున్నాయి ఈ dresses కూడాను. అంటే dresses అంటే మెటీరియల్స్ అనమాట ఇవన్నీ కూడాను. ఈ డ్రెస్ వచ్చేసేసి ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇందులో కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫ్ ఉందన్నమాట. అంటే అన్నీ ఒకే కాస్ట్లో లేవండి, డిజైన్ని బట్టి ప్యాటర్న్స్ని బట్టి కాస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడాను డ్రెస్ మెటీరియల్స్ అనమాట. ఈ డ్రెస్ మెటీరియల్ చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చిందో. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు చూపిస్తున్న ఈ వైట్ కలర్ డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా మంచి ఆఫర్స్లో ఉన్నాయండి. అదేంటి అంటే ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్లో మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫ్ ఉందండి. ఫైవ్ జీరో ఫిఫ్టీ పర్సెంట్ అండి, ఫిఫ్టీన్ కాదు, ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫ్ ఉందన్నమాట.
చూస్తున్నారు కదండి, డ్రెస్ మెటీరియల్స్లో చాలా మంచి మంచి కలర్ఫుల్ dresses అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ మంచి స్టాక్ అయితే వచ్చింది. సో ఇప్పటి వరకు విజిట్ చేయనట్లయితే డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయండి. మీ అందరికీ కలెక్షన్ అనేది తప్పకుండా నచ్చుతుంది. ఒకవేళ మీరు విజిట్ చేసినట్లయితే మా వీడియో చూసిన తర్వాత నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మేము విజిట్ చేసామో లేదో కామెంట్ చేసి ఎందుకు చెప్పాలి అని అనుకుంటున్నారేమో, అది కాదండి. మా వీడియోని చూసి మీరు విజిట్ చేసినట్లయితే I feel so happy అనమాట, అందుకనే అడుగుతున్నాను. సో ఇంకా మనకి చున్నీస్లో కూడా చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. చున్నీస్, leggings, అలాగే టీ షర్ట్స్లో కూడా ఆఫర్స్ ఉన్నాయండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్కి మనకి టూ త్రీ షర్ట్స్ వరకు వస్తున్నాయి అనమాట. అందులో కూడా ఆఫర్స్ ఉన్నాయి. మీరు ఒకసారి విజిట్ చేసినట్లయితే చూడొచ్చు. ఇక్కడ చూస్తే plazos లో ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్కి త్రీ పీస్ వస్తున్నాయి అనమాట. అంటే డిఫరెంట్ కలర్స్లో మనం త్రీ పీసెస్ వరకు తీసుకోవచ్చు. Only for five forty nine rupees అండి. ఇది వచ్చేసేసి ఫోర్ నైంటీ నైన్ రూపీస్లో కూడా త్రీ పీసెస్ తీసుకోవచ్చు. అన్నిట్లో కూడా ప్రతి ఒక్క దానిలో కూడా మంచి మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి అనమాట మన లక్కీ షోరూంలో. అలాగే నైటీస్లో కూడా అద్దరిపోయే బంపర్ ఆఫర్ ఏంటి అంటే సిక్స్ ట్వంటీ నైన్ రూపీస్కి త్రీ నైటీస్ వరకు వస్తున్నాయండి. నైటీస్ కూడా చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీలో ఉన్నాయి చూడండి, ప్యూర్ కాటన్ అనమాట. అండ్ ఈ top చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, బ్లూ కలర్ top మొత్తం కూడాను మనకి ఊల్ వర్క్ వచ్చిందనమాట. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అనేవి నడుస్తున్నాయి అనమాట టాప్స్లో కూడాను. అండ్ ఈ top వచ్చేసేసి త్రిపుల్ నైన్ రూపీస్ అండి. త్రిపుల్ నైన్కి కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉందన్నమాట. ఇందులో కూడా ప్రతి దాని మీద మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్ అనేది ఉంది. ఒకవేళ వన్ ప్లస్ వన్ లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫ్ ఉంది. అలాగే కొన్ని వాటి మీద ట్వంటీ పర్సెంట్, థర్టీ పర్సెంట్ ప్రతి దాని మీద కూడా ఆఫర్ అనేది ఖచ్చితంగా ఉందండి. సో ఒకసారి డెఫినెట్గా విజిట్ చేయండి. ఇది వచ్చేసేసి ఫ్రాక్ మోడల్లో వచ్చిందనమాట top. థర్టీన్ నైంటీ నైన్ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అనేది ఉందన్నమాట అందులో కూడాను. అలాగే కర్టన్స్లో కూడా చాలా అంటే చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. అక్కడ నాకు కొంచెం కూడా స్పేస్ లేదండి వీడియో తీసుకోవడానికి, అది కూడా ఒకసారి నేను చూపిస్తాను మీ అందరికీ. ఎందుకంటే క్రౌడ్ అలా ఉందన్నమాట. చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్కే మనకి కర్టన్ అనేది వస్తుందన్నమాట. డోర్ కర్టన్స్ కానివ్వండి, విండో కర్టన్స్ కానివ్వండి, అందులో కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇక్కడ అంతా చూస్తే మీకు టాప్స్ ఉన్నాయన్నమాట. త్రిపుల్ నైన్ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉన్నాయి. కొన్ని కొన్ని వచ్చేసేసి ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కి కూడా ఉన్నాయి. అందులో కూడా మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్ అనేది నడుస్తుంది అనమాట. ఒకసారి నేను కలెక్షన్ మొత్తం ఒకసారి థరోగా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసేసి త్రీ పీస్ సెట్ అండి. Pant, dupatta, top, three three piece set అనమాట. థర్టీన్ నైంటీ నైన్ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది ఇందులో కూడాను. ఈ త్రీ పీస్ సెట్ వచ్చేసేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి చూడండి.
ఇది కూడా త్రీ పీస్ సెట్టేనండి. ఇందులో కూడా మనకి ఆఫర్ ఉంది. థర్టీన్ నైంటీ నైన్ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. అంటే three piece set single set వచ్చేసేసి మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందనమాట. ఈ purple colour three piece set చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా చాలా బాగుందనమాట. ఓన్లీ ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్కి మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫ్ ఉందన్నమాట. ఈ యొక్క daily wear pure cotton tops వచ్చేసేసి ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి ఫైవ్ పీసెస్ వస్తాయన్నమాట. మీరు ఆల్రెడీ వీడియో మొత్తం చూసినట్లయితే కలెక్షన్ కూడా చాలా బాగుంది. కలెక్షన్తో పాటు నేను ప్రతి ఒక్క డ్రెస్ యొక్క ట్యాగ్ అయితే చూపిస్తున్నాను. మీ అందరికీ క్లారిటీగా ఉండాలి కాస్ట్ అనేది, అలాగే ఆఫర్ కూడా మీరు క్లారిటీగా తెలుసుకోవాలని చెప్పేసి. ఇంకా మంచి కలెక్షన్ చూడాలి అనుకుంటే డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వైట్ కలర్ top చూడండి, చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. అలాగే మనం ఇప్పటివరకు డ్రెస్ కలెక్షన్ చూసాము, సో శారీ కలెక్షన్ కూడా ఒకసారి చూద్దాం రండి ఫ్రెండ్స్. ఈ యొక్క శారీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. శారీ బాగుంది కదా మరి. ఈ యొక్క ఫ్యాన్సీ శారీ చూడండి friends, dark green with dark pink colour వచ్చిందనమాట. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మనకి పళ్ళుకి హ్యాంగింగ్స్ కూడా వచ్చాయన్నమాట. ఓన్లీ సెవెన్ ఫార్టీ నైన్ రూపీసే పడుతుంది అనమాట శారీ. అలాగే ఈ dark colour blue and maroon combination చూడండి, డిఫరెంట్ కాంబినేషన్స్తో చాలా మంచి కలెక్షన్స్ వచ్చేసాయి అనమాట. సిక్స్ నైంటీ నైన్ రూపీసేనండి. Only for six ninety nine rupees ఈ యొక్క శారీ వస్తుంది. బ్లూ కలర్ చాలా బాగుంది. అలాగే yellow and purple colour combination sari చూడండి, ఇది కూడా చాలా బాగుంది కదా. సో మీరు ఎక్కడ చూడని డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్తో వచ్చాయన్నమాట sarees అన్నీ కూడాను. నాకు బాగా నచ్చాయి. మరి మీ అందరికీ నచ్చాయో లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ని అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇట్లాంటి మంచి మంచి ఆఫర్స్ ఉన్న ఇన్ఫర్మేషన్ వీడియోస్ మా యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు అప్లోడ్ అవుతూనే ఉంటాయి. సో మీరు కూడా మంచి కలెక్షన్ గురించి కానివ్వండి, ఆఫర్స్ గురించి కానివ్వండి, అప్డేటెడ్గా ఉండొచ్చు చక్కగా కూడాను. ఎక్కడ shopping చేయాలి ఏంటి అని ఆలోచించిన అవసరం లేదు. ఒకసారి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ అందరి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇప్పుడు మనం చూసిన sarees అన్నీ కూడాను డైలీ వేర్ sarees అండి. ఇందులో కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. డిఫరెంట్ ప్రింట్స్తో వచ్చాయన్నమాట. ఇవన్నీ daily wear sarees, georgette sarees, అలాగే సిల్క్ sarees, లెనిన్ sarees అన్నీ ఉన్నాయండి. ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీసే కదా. చూసారు కదా శారీ అయితే ఎంత బాగుందో మరి.
ఈ శారీ యొక్క కాస్ట్ వచ్చేసేసి only for six forty nine rupees అండి. ఎంత బాగుందో శారీ కాంబినేషన్ అయితే, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్తో వచ్చాయి. ఇందులోనే మనకి కలర్స్ అండ్ మోడల్స్ అనమాట ఇవన్నీ కూడాను. చూడండి ఒకసారి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదండి ఎంత బాగున్నాయో కదా కలెక్షన్స్ అన్నీ కూడాను. మన లక్కీ షాపింగ్ మాల్లో అయితే ప్రస్తుతం ఆఫర్స్ వర్షం కురుస్తుందన్నమాట. సంక్రాంతికి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడాను మంచి మంచి కలెక్షన్స్తో మంచి మంచిగా లక్ష్మీదేవి తిరిగినట్టు తిరుగుతూ ఉంటారనమాట. ఈ డ్రెస్సుల్లో ఈ శారీస్లో చాలా బాగున్నాయి, ఆఫర్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. సో ఒకసారి డెఫినెట్గా విజిట్ చేయండి, shopping చేయండి. అలాగే ఈ ఫ్యాన్సీ కట్ వర్క్ sarees కూడా చూడండి, ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయండి. థర్టీన్ నైంటీ నైన్ రూపీస్కే వస్తుందన్నమాట ఈ శారీ అయితే. ఇందులో కూడా మనకి dark colours and light colour charts రెండు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడాను ఫ్యాన్సీ sarees అనమాట. వర్క్ వస్తాయి శారీస్లో, చాలా బాగున్నాయి. బ్లౌజ్కి కూడా ఫుల్ వర్క్ వస్తుంది అండ్ శారీ కూడా ఫుల్ వర్క్ sarees వస్తాయి అన్నమాట. ప్రతిదీ కూడాను ఆఫర్లోనే ఉంది. ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది అనమాట. చాలా బాగుంది కదా. ఇందులో మనకి కలర్స్ ఉన్నాయండి అండ్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి. ప్యాటర్న్స్ ఎలా చేంజ్ అవుతూ ఉంటాయో కొన్ని కొన్ని కలెక్షన్తో పాటు మనకి ప్రైస్ పాయింట్ కూడా కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది. అందులో కూడా మనకి ఆఫర్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అలాగే ఈ శారీ చూడండి ఫ్రెండ్స్, ఎంత క్లాసీ లుక్ ఉందో. దీనికి మనకి బ్లౌజ్ కూడా వచ్చిందనమాట. బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా పట్టు టైప్లో వచ్చిందనమాట బ్లౌజ్. నాకు ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చాయి. కలర్తో పాటు బ్లౌజ్ కూడా చాలా బాగుంది. డార్క్ కలర్ ఎవరైనా కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా విజిట్ చేసినప్పుడు ఆ శారీని ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్తో కూడా ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి. ఈ గ్రీన్ కలర్ శారీ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది ఆల్మోస్ట్ ఎవ్రీవేర్ మనం చూసే ఉంటాము, అందరి దగ్గర ఖచ్చితంగా ఇట్లాంటి కలెక్షన్ అయితే ఉంటుంది. ఒక్కవేళ మీ దగ్గర లేనట్లయితే ఒకసారి లక్కీ షోరూమ్కి డెఫినెట్గా విజిట్ చేయండి, మీరు కూడా shopping చేయండి ఫ్రెండ్స్. అలాగే మనకి ఫ్యాన్సీ శారీస్లోనే కాదండి, ఇలా కాటన్ శారీస్లో కూడా ఆఫర్స్ ఉన్నాయండి. చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి ఇందులో కూడాను. ఇది వచ్చేసేసి త్రీ నైంటీ నైన్ రూపీస్కి మనకి త్రీ పీసెస్ వస్తున్నాయి అనమాట కాటన్ శారీస్. బయట ఎక్కడ ఇట్లాంటి మీరు ఆఫర్ చూడు చూసి కూడా ఉండరు. సో ఒక్కసారి డెఫినెట్గా విజిట్ చేయండి, ఆఫర్స్ని యూటిలైజ్ చేసుకోండి ఫ్రెండ్స్ మీ అందరూ కూడాను. ఇంతే కాదు, కర్టన్స్లో కూడా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. సో కర్టన్స్ తీసుకోవడానికి మీకు స్పేస్ కూడా లేదు, క్రౌడ్ అలా ఉందన్నమాట. అది కూడా చూడండి ఒకసారి ఎలా ఉందో క్రౌడ్ చూపిస్తున్నాను మీ అందరికీ.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. See you in next video. Bye.